Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో పోస్టల్ జీడీఎస్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి అయితే మాట్లాడదామండి. ముందుగా ఏ క్రైటీరియా మ్యాచ్ అయ్యే వారికి ఉద్యోగాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉందని చెప్పేసి ఇలా లిస్ట్ వస్తుంది. దాంట్లో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకోవడానికి ఏం చేయాలి అండ్ అదేవిధంగా డాక్యుమెంట్స్ ఏమేం కావాలని చెప్పేసి కంప్లీట్గా స్టెప్ బై స్టెప్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో వీడియో అయితే చాలా ఇన్ఫర్మేటివ్గా అయితే ఉండబోతుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. Without any wasting time, let's begin the video.
Yeah, so ఇక్కడ మనం దీని గురించి కంప్లీట్గా డిస్కస్ చేద్దామండి. ముందుగా అయితే అందరికీ తెలిసిందే, 21,413 వేకెన్సీస్తో పోస్టల్ జీడిఎస్ నుంచి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది 2025కి సంబంధించి. ఆల్రెడీ 40,000 ప్లస్ వేకెన్సీస్తో 2024లో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో దానికి సంబంధించి 6 లిస్టులు అయితే రిలీజ్ అయ్యాయి. సో ఇప్పుడు 2025లో ఫస్ట్ లిస్ట్ అనేది ఎప్పుడు ఉండబోతుంది, దాంట్లో ఎంతవరకు పర్సంటేజ్లు ఉంటాయని చెప్పేసి ముందుకైతే మాట్లాడదాం. ఫస్ట్ వచ్చేసి 2025 యొక్క ఫస్ట్ లిస్ట్ అనేది ఇప్పుడు మార్చ్ 3 రోజున లాస్ట్ డేట్ అయితే ఉంది కదా అప్లికేషన్స్కి, పోస్టల్ జీడిఎస్కి. సో దాని నుంచి 15 నుంచి 18 రోజుల్లో లిస్ట్ 1 అయితే రిలీజ్ అయితే కానుంది. దాంట్లో మేజర్గా 85 to 100% ఉన్న వారికి రావడమే జరుగుతుంది. కొన్ని కొన్ని డిస్ట్రిక్ట్స్లో 95 to 100 ఉంది, కొన్ని డిస్ట్రిక్ట్స్లో 90. మన తెలుగు స్టేట్స్లో అయితే ఎబోవ్ 9 మీద ఉన్న వారికి మాత్రమే రావడానికి అయితే ఎక్కువగా ఛాన్స్ అవుతుంది. మిగతా వారు వేరే స్టేట్స్కి పెట్టుకుంటే కనుక, వేరే సర్కిల్కి పెట్టుకుంటే కనుక వారికి తక్కువ 8 ఎబోవ్ ఉన్నా కూడా తప్పకుండా ఉద్యోగాలు రావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. సో మీరు కనుక వేరే స్టేట్కి అప్లై చేసుకుని ఉండి, వేరే సర్కిల్కి అప్లై చేసుకుని మీ పర్సంటేజ్ తక్కువ ఉంటే మీరు కూడా హోప్ పెట్టుకోవచ్చు అండి. 8 ఎబోవ్ ఉంటే, 8.5 ఎబోవ్ ఉంటే కనుక 6 లిస్టులు వచ్చే వరకు, సో అప్పటి వరకు మీరైతే ఎదురు చూడొచ్చు. అప్పట్లో వేరే జాబ్స్ కూడా అప్లై చేయాలనుకుంటే తప్పకుండా అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఫస్ట్ లిస్ట్ అనేది వచ్చిన తర్వాత ఆ 10 డేస్కి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ టైంలో ముందుగా ఇంకొకటి మనం మాట్లాడుకుందాం, ఎలా చెక్ చేసుకోవాలి. సో ఇదే పోర్టల్ అండి. ఈ పోర్టల్లోనే సంబంధించిన రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు పైన సర్క్యులేట్ అవుతుంది కదా, ఇక్కడ చూసుకోవచ్చు. రిజల్ట్స్ వస్తాయి, ఇక్కడ రిజల్ట్స్ అని వచ్చేసి అయితే ఉంటుంది. ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్లో రిజల్ట్స్కి సంబంధించి ఇప్పుడైతే ఉంది కదా జీడిఎస్ ఆన్లైన్ ఎంగేజ్మెంట్ అని ఉంది కదా, ఫస్ట్ వచ్చేసి దానిలో క్లిక్ చేసినప్పుడు ఇది సర్కిల్స్ యొక్క స్టేట్స్ వైజ్గా వస్తాయి. సో అట్లా మీరు ఇప్పుడు తెలంగాణ కానీ, ఇప్పుడు అస్సాం చూద్దాం. ఇక్కడ చూసుకుంటే కనుక 5-6 లిస్టులు ఉన్నాయి. 6 లిస్టులు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు 2025లో ఫస్ట్ లిస్ట్ అయితే వస్తుంది. సో ఓకేనా, అలా మీరైతే డౌన్లోడ్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో చూద్దాం. ముందుగా డాక్యుమెంట్స్ వచ్చేసి మీ ఐడెంటిటీ ప్రూఫ్, అంటే మీ ఆధార్ కార్డు కానీ పాన్, మేజర్గా ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది. తర్వాత మీ ఎడ్యుకేషనల్ ప్రూఫ్స్, అంటే ఇప్పుడు ఎస్ఎస్సి మీద పెట్టారు కాబట్టి ఎస్ఎస్సి మేము అయితే మీ దగ్గర ఉండాలి. అండ్ అదేవిధంగా ఇంకా మీ క్యాస్ట్, ఇప్పుడు మీ కట్ ఆఫ్స్ వైజ్గా చెక్ చేస్తారు కాబట్టి, అంటే క్యాస్ట్ వైజ్గా ఇస్తారు కాబట్టి వెరిఫికేషన్ టైంలో మీ క్యాస్ట్ సర్టిఫికేట్, కమ్యూనిటీకి సర్టిఫికేట్ అయితే ఉండాలి. అండ్ అదేవిధంగా కంప్యూటర్ సర్టిఫికేట్ ఎక్స్ట్రా అండి ఉంటే బెటర్, తీసుకొని ఉంటే కనుక. అండ్ అదేవిధంగా మెడికల్ సర్టిఫికేట్స్ అవన్నీ కూడా తర్వాత మీకైతే తెలుస్తుంది. సో ఇవి ఉంటే కనుక అంతకుమించి మీకైతే ఏం అవసరం లేదు. సో ఇవి డాక్యుమెంట్స్, కావాల్సిన డాక్యుమెంట్స్. మీరు వెరిఫికేషన్ టైంలో ఇవి లేకపోతే కనుక మేజర్గా అయితే మూడైతే చూడండి, ఐడెంటిటీ, మీ 10th memo, caste certificate అయితే తప్పకుండా ఉండాలి. దీంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక ఇప్పుడే సర్చ్ చేసుకోండి, లేకపోతే తర్వాత మీకు సమయం అనేది ఉండదు. సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఫెయిల్ అవ్వడం అయితే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్లో ఫెయిల్ అవుతారు. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇది గైస్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.